డస్ట్బిన్స్ ఉంటాయా మేడం?
చలో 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 washrooms.
This is the fridge in canteen. మూసేసిపోయారు మనం
ఓ గాడ్, ఇది కూడా అంతేనంట, చూసాము. ఏందమ్మా ఫ్రిడ్జ్?
చూడండి వాష్రూమ్స్ ఎక్కడున్నాయి?
వాష్రూమ్స్ ఎక్కడున్నాయి? వీటిలలో కూడా ఎలకలు పిల్లలు పెట్టాయంట. ఈ లోకర్స్ లో అన్నారు చూడు వాళ్ళు.
బా, నిజంగా ఈమెకు సెల్యూట్ చెప్పండి అందరూ. ఎంత అద్భుతమైనటువంటి ఉమెన్ ఏమంటే, నిజానికి ఏ రాజకీయ నాయకుల్లో, ఏ అధికారుల్లో, ఏ ఆఫీసర్లో ఎవరో ప్రతి ఆఫీసర్ చేయాల్సినటువంటి పని ఒక మహిళ సింపుల్గా ఒక మీడియాను పట్టుకొని ఒక చరిత్ర సృష్టించినటువంటి ఈ యొక్క మేడంను నిజంగా ఒక్క దెబ్బకు ఓవర్ నైట్ ఆమె యొక్క చరిత్ర ప్రపంచానికి తెలిసిపోయింది. విద్యార్థులకు ఎలా ఉండాలి, విద్యార్థుల హక్కులేంది, పిల్లలను ఏ విధంగా పెంచాలి, ఒకవేళ హాస్టల్లో ఉంటే ఎలాంటి వెంటిలేషన్ ఉండాలి, ఎలాంటి ఫుడ్ ఇవ్వాలి, ఏ టైంలో ఉండాలి, వాళ్ళకి ఎలాంటి బెడ్ ఇవ్వాలి, ఎంత రూమ్లో ఎంతమందికి ఇవ్వాలి, మీరు తీసుకుంటున్న డబ్బు ఎంత, మీరు ఖర్చు పెడుతున్నది ఎంత అని లెక్క కడితే విద్యార్థులను 100కి 100% మోసం చేస్తున్నటువంటి శ్రీ చైతన్య నారాయణ గారి కార్పొరేట్ విద్యా వ్యవస్థలో చాలా వరకు ఇదే పని మీద ఉన్నాయి. కానీ ముఖ్యంగా ఈ రెండు సంస్థలు, శ్రీ చైతన్య అటువంటి మేనేజ్మెంటు లగ్జరీలు, వాళ్ళ జీవితాలు ఎట్లుంటాయంటే లగ్జరియస్గా ఉంటుంది. వాడెవడన్నా పేదోడు ఉన్నాడని మాలాంటి వాడు పోయి ఎవడన్నా చెప్పిరు అనుకో ఫోన్ చేసి, ఆ గాడిద కొడుకులు స్పందించ కూడా స్పందించరు. ఇట్లా ఎలా తయారయ్యారంటే, అంటే పేదోళ్ళకు చదువు చెప్పరు, డబ్బులు ఉన్నోడు పూర్తిగా కడితేనే ఇలాంటి రూములలో నొక్కుతూ తల్లిదండ్రుల యొక్క కడుపు కొడుతూ వాళ్ళు మా పిల్లలు ఏమో తయారవుతారని ఆశపడితే నూటికో కోటికో ఎవరికో వస్తే ర్యాంకులు వస్తే ఆ ర్యాంకులు చూపించి చూడు వాళ్ళు చదివిర్రు, మీరు చదవలే కాబట్టి మీకు రాలే. అందరి తల్లిదండ్రులు అట్లే అనుకుంటారు. కానీ ఆడ ఉండేదేముంది, ఈ గాడులు చెప్పినా చెప్పకున్నా వీళ్ళు ట్రైనింగ్ ఇచ్చినా ఇవ్వకున్నా చదివేవాడు ఎట్లా చదువుతాడు, అంతే తప్ప కష్టపడేవాడు ఎవడో మిషన్ లేక మొత్తమే మిషన్లు లేక తయారై చదివే వాళ్ళు ఎవడని ఉంటే చదువుతాడు తప్ప వీళ్ళు చెప్పేటువంటి చదువులు వీళ్ళు మెయింటైన్ చేసేటువంటిది జీరో లెవెల్లో ఉన్నదన్న సంగతి తల్లిదండ్రులకు ముఖ్యంగా తెలవాలి. ఈ దుర్మార్గమైనటువంటి ఈ నీచాతి నీచమైనటువంటి వ్యవస్థ ఎవరైతే నడుపుతా ఉన్నారో వాళ్ళంతా రాజకీయ నాయకులుగా ఎదిగిపోయారు. ఇప్పుడు నారాయణ ఉన్నాడు, ఆయన ముఖ్యమంత్రితో కూర్చోగలుగుతాడు. ఇప్పుడు మేము ఒక పిల్లవానికి ఏదో తల్లి హాస్టల్ వేసిండు, 8వ తరగతిలో వేసిండు, 10వ తరగతి వరకు ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ తండ్రి యాక్సిడెంట్ అయి చనిపోయాడు.
తల్లి ఫీజు కట్టలేదు, కొడుకుని చదివేయాలి, ఏం చేయాలి, కట్టలేదు, అరే తండ్రి చనిపోయినా పోతే వాడు వాళ్ళ మాటలే అలాగ ఉంటాయి, వాళ్ళ మాటలు, వాళ్ళ కోటలు, వాళ్ళ కథ అలాగ ఉంటుంది. అంటే పైసలు ఎలా వసూలు చేయాలో ట్రైనింగ్ పర్సన్ అందులో పెట్టిరు. అదొకటే కాదు, ఇప్పుడు కొత్త ట్రెండ్ వచ్చింది శ్రీ చైతన్య నారాయణలో. ఏంది ఆ శ్రీ చైతన్య నారాయణలో ఉన్నటువంటి ట్రెండ్ ఏంటంటే, కొంతమందిని ఒక 10 జీతాలు ఇచ్చి ఓ ప్రైవేటు దళితులను, ఎస్సీలను, ఎస్టీలను, బీసీలను ఎవరినో ఓ 10 మందిని పెట్టుకుంటారు. ఎవరైనా వస్తే లోపలికి వస్తే కొట్టుర్రి, ఎవరైనా లోపలికి వచ్చి మాట్లాడారు అనుకో దాడులు చేయాలని దాడులు చేసేటువంటి కార్యక్రమం మొదలుపెట్టారు. ఎవరైనా ఇప్పుడు ఎవరో సంఘాలలో ఎవరో ఏదైనా ప్రాబ్లం అయిందని పోయారు అనుకో, వీళ్ళు ఏం చేస్తారు, కొట్టురు దాడులు చేయరని చెప్పేస్తున్నారు. అంటే తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడి నుంచో వచ్చి విద్యా సంస్థలు ఏర్పాటు చేసి ఆ విద్యా సంస్థలు ఏర్పాటు చేయడమే కాకుండా అడ్డగోలుగా ఫీజులు పెంచి, ఫీజులు పెంచిన విధంగా విద్యార్థులకు సౌకర్యాలు చదువు లేకుండా ఇలా నరక కూపాలుగా మార్చి విద్యార్థుల ఆరోగ్యంతో, విద్యార్థుల యొక్క మెంటల్ స్టేటస్ తోటి, విద్యార్థుల యొక్క మానసిక స్థితితోటి వీళ్ళు పూర్తిగా ఆడుకుంటున్నటువంటి వీళ్ళందరినీ ఖచ్చితంగా ఇలాంటి మేడం ఎవరైతే ఇక్కడ కూర్చొని క్వశ్చన్, ఇది మామూలు విషయం కాదు, ఇది అధికారులకు సాధ్యమయ్యేది, అందరికి సాధ్యమయ్యే.